కాయలు, కరివేపాకు, పసుపు, ఇప్పుడు
స్లో కర్లో.
చిచ్చండా క్యా కహతే తెలుగు మే?
పొట్లకాయ.
పొట్లకాయ ఇలా వేసేసుకోండి. ఇలా ఇలా ఇలా. అప్పుడు మీకు మాడకుండా ఉంటుంది. ఇలా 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 వేయండి. పొట్లకాయ pergu pachadi వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది తింటే పొట్లకాయ చాలా, ఇది పొట్లకాయ తింటే చాలా మంచిది, రక్తం పట్టిద్ది. పొట్లకాయ తినండి వారానికి 2 సార్లు అయినా. ఇలా వేసేసి ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. ఇలా ఉప్పు వేయాలి, ఎందుకంటే ఆ పొట్లకాయకి పట్టిద్ది పెరుగు ఇది ఉప్పు అనేది వేస్తే. ఇప్పుడే కొంచెం సేపు ఇలా చేసి స్లో పెట్టేయండి. కొంచెం మగ్గిద్ది. మధ్య మధ్యలో మళ్ళీ కలుపుతూ ఉండాలి. మగ్గింది, ఇంకొంచెం ఇలాగే కలుపుతూ మళ్ళీ స్లో పెడితే మళ్ళీ ఇంకా బాగా మగ్గి చిన్న చిన్న పీసులు అయిపోతాయి. ఇప్పుడు మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. కారం ఇప్పుడే వేయకూడదు, ఇంకా మగ్గాలి, అప్పుడు వేయాలి కారం. ఇంకా కొంచెం మగ్గాలి, ఇంకా చిన్నగా అయిపోద్ది పీసు. అప్పుడు మీకు కారం వేస్తే, కారం వేసిన తర్వాత కూడా మళ్ళీ స్లో పెట్టండి, ఇంకా బాగుంటుంది అసలు. ఇది తింటే చాలా రక్తం వచ్చిద్ది అసలు పొట్లకాయ. కొంచెం కారం వేయండి, మీకు ఎంత కావాలో నచ్చినట్టు వేసుకోండి ఇష్ట ప్రకారంగా. మళ్ళీ ఇలా కలుపుతూ చేసి ఇప్పుడు నేను పచ్చడి దాంట్లో అల్లం జీలకర్ర, పచ్చిమిరపకాయలు మూడు కలిపి పేస్ట్ చేసిన దీంట్లో వేసాను పెరుగులో. తర్వాత పొట్లకాయ, ఇదే పొట్లకాయ pergu pachadi. ఇలా చేసి టేస్ట్ చూడండి. వావ్ బాగుంది, వావ్ బాగుంది. టేస్ట్ చూశాను. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.